అందరికీ హాయ్ అండి. నా యూట్యూబ్ ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే నా ఛానల్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా తాడిచెట్లపాలెంలో పీల హరిప్రసాద్ గారు ఒక కొత్త కాన్సెప్ట్తో మన ముందుకైతే వచ్చారు. ఆ కాన్సెప్ట్ పేరే ఆపరేషన్ సింధూర్ అనే వినాయక చవితి పందిరిని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ యొక్క పందిరిలో సంస్కృతి కార్యక్రమంలో భాగంగా Sai Surekha music and dance academy విద్యార్థులచే కూచిపూడి నృత్య ప్రదర్శన ఘనంగా జరిగింది. మరి సెప్టెంబర్ రెండవ తారీఖు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఈ సంస్కృతి కార్యక్రమంలో భాగంలోనే ఇక్కడ కొంతమంది జనసేన నాయకులు వచ్చారు. అలాగే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా పీల హరిప్రసాద్ గారు ఇక్కడ కేక్ కటింగ్ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ యొక్క కార్యక్రమానికి జన సైనికులు అలాగే చాలామంది మహిళలు కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. పీల హరిప్రసాద్ గారు అనేక సేవా కార్యక్రమంలో ఉంటారు. ఆయన చేసిన సేవా కార్యక్రమాలు ప్రతిదీ కూడా ఒక మంచి సబ్జెక్ట్తో కూడుకున్న పాయింట్లు అయితే ఆయన ఎక్కువగా చేస్తూ ఉంటారు. మరి అలాగే ఆయనకి ప్రతి రాజకీయ నాయకులు అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి కూడా ఆయనకి మంచి గుర్తింపు అయితే ఉంది. విశాఖపట్నంలోని మంచి మంచి కార్యక్రమాలు అయితే చేస్తున్నారు. మరి ఇలాంటి కార్యక్రమాలు అందరికీ అందుబాటులో రావాలని ప్రతి ఒక్కరూ పీల హర్ హరిప్రసాద్ గారు సహాయం తీసుకోవాలని నేనైతే ప్రత్యేకంగా కోరుకుంటున్నాను.
స్మైల్స్.
వాళ్ళు తీస్తే కబురు.
సో ఒకసారి
ఇలా చూడండి.
లేదీప్య, కారుణ్యశ్రీ, అజిత, వనిత,
ఎవరమ్మా మేడం?
తేజశ్రీ,
ఒకసారి ఇలా చూడండి మ్యామ్.
క్లాస్ కొట్టాలి, క్లాస్ కొట్టాలి. ఎంత ఉద్యోగం.
చూడాలి మేడం, ఎలా చూడండి మ్యామ్ ఒకసారి.
సాహిత్య,
ఓకే ఓకే నెక్స్ట్
చరిష్మా,
చిన్న
జ్యోత్స్న,
మీరా గారు.
అవునమ్మా. ఓకే రెడీ, ఒకసారి ఇలా చూడండి.
మన కార్యక్రమం మనమే ఇన్వాల్వ్ అయిపోవాలి. ఇంకా మనకి
మ్యామ్ ఎలా చూడాలి, మ్యామ్ ఎలా చూడాలి.
జోషిత,
ఓకే రెడీ, ఒకసారి ఇలా చూడండి మ్యామ్.
ఆగు ఆగు, ఒక్క నిమిషం ఆగు, మళ్ళీ చేస్తా.
కొన్ని చాలా హ్యాపీ. తర్వాత ముందు రండి.
ఒకసారి ఇలా
సో అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టాలి.
మ్యామ్ ఎలా చూడాలి.
సో గురువు తర్వాత ఎవరైనా
మేడం ఇక్కడ.
ఇంత
మేడం హరి హరి
హరి
హరి
ఆ ప- ఆ పిల్లలతో కట్ చేపిద్దామా?
మీరు చేయండి.
పిల్లలు మేడం చెప్తా అలా చేయాలి.
ఒకసారి వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి. పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. నలభై ఐదో వార్డులో వార్డు అధ్యక్షులు తుమ్మల త్రినాథ్ గారి నేతృత్వంలో, అలాగే నలభై ఐదో వార్డు వీర మహిళలు, కార్యకర్తలు, ఇతర వార్డు అధ్యక్షులు అందరికీ కూడా thank you. మరి ముఖ్యంగా చిన్నారులకి కార్యక్రమం
అందరూ అలా పిలవసరం లేదు, అందరూ ఫాలో అయిపోతారు.
ఓకే, అలాగే వీళ్ళు పంపించేద్దాం.
అమ్మ అలాగే వెళ్ళండి.
రండి పెద్దగారు, ఎలాగ పక్కెళ్ళండి మేడం, నాయుడు అలాగే మేడం
అంటే కాదు పెట్టాలనే.
మేడం ఇలా చూడండి ఒకసారి.
రా శ్రీను, రా ముందు రండి. అలా ముందు రండి, వెనక్కి వెనక్కి ఉండిపోతే వెనక్కి ఉండిపోతారు, అయిపోతుంది కార్యక్రమం.
మేడం ఇలా చూడాలి.
మన గారు అందరూ మన నలభై ఐదో వార్డు సైనికులు ఎవరున్నారో దయచేసి యూత్ కూడా వచ్చేయాలి. శ్రీను కుర్రోళ్ళు కూడా అలా రండి, రండి స్టేజ్ మీదకి రావాలి యూత్ అందరూ కూడా. మేడం గారు రండి. జై జనసేన, జై జనసేన, జై పవర్ స్టార్.
ఇలా చూడండి, ఇలా చూడండి.
ఈరోజు మీ కాలనీకే తెలుసు ఫస్ట్. ఈరోజు ఆయన వినాయకుడిని పెట్టడంలో ఆయనకున్న ముందు చూపు కానీ, ఆయనకున్న నాలెడ్జ్ కానీ, ఈ ఈ రోజు ఈసారి పెట్టే బొమ్మ కూడా ఎలా పెడతారని ఎవరికీ చెప్పలేదు. అంత వినూత్నంగా పెట్టి చేసి, అలాగే అతి తక్కువ కాలంలో హరి అంటే మీ కాలనీకే తెలుసు. ఈ రోజు వార్డులోని విశాఖపట్నంలో నలుమూల వీళ్ళు అవసరం డ్రగ్స్ చేసేటప్పుడు నెక్స్ట్ ఏం చేస్తాడు మనకి అర్థం కాదు.
రండి మీరా గారు రండి. రండి
కేక్ ఒక ఫోటో తీసుకున్నాం.
కొంచెం బ్యాక్ ఉండండి, అలా కొంచెం బ్యాక్ ఉండండి అలా కొంచెం బ్యాక్. ఓకే రెడీ, ఒకసారి ఇలా చూడండి.
అమ్మా
ఓకే ఒకసారి ఇలా చూడండి.
కానీ
అలాగే మిగతా జన సైనికులు చిన్న చిరు సత్కారం, గట్టిగా క్లాస్ కొట్టాలి. యామిని గారు, గోషిత గారు, గారు మీరు కూడా చేయండి, గట్టిగా క్లాస్ కొట్టాలి. నేను ఎలాగ క్లాస్ కొట్టాలి అందరూ కూడా. అలాగే మా నాన్నగారు బాలభాస్కర్రావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. ఆయన చేతుల మీదుగా, ఎందుకంటే ఆయన కష్టజీవి, కష్టపడుతూనే వెళ్తున్నారు, ఈయన కూడా కష్టజీవి. సో ఇద్దరికి ఆయన చేతుల మీదుగా నేను శ్రీను గారికి చిన్న చిరు సత్కారం. రండి సార్, సెంటర్లోకి రండి. అలాగే మీరా గారు మీరు కూడా జాయిన్ అవ్వాలి, రండి, ఇద్దరు కలిపి మధ్యలో క్లాస్ గట్టిగా క్లాస్ కొట్టండి. ఇలా రాజేష్ గారు పైకి రావాలి. ఎక్కడ ఉన్నారు రాజేష్ గారు? లేరా? లేరా ఎక్కడ? ఆయన కూడా వెనక్కి ఉండిపోతారు. ఏరి రండి. సో నెక్స్ట్ కార్యక్రమంలో ఒకసారి ఉంచాడు అన్నాను, గ్రూప్ ఫోటో తీసాను దగ్గర వాళ్ళు అయిపోయింది ఖచ్చితంగా.
ఓకే.
ఈ తరలమైన మీ తారహారమధురే తిరుజవరాలకు ఈ తరలమైన మీ తారహార మధురే తిరుజవరాలకు ఈ తరలమైన మీ తారహార మధురే తిరుజవరాలకు జగజక్క జుంజం జనకీరాని ప్రకటపు భళా భళా జగజక్క జుంజం జనకీరాని ప్రకటపు భళా భళా సకలపతికి సరసపు కొమ్మ మొగసిరి మెరసే చెంబుల మురిపెముల సకలపతికి సరసపు కొమ్మ మొగసిరి మెరసే చెంబుల మురిపెముల తిరు జవరాల ఈ తరలమైన నీ తారహార మధురే తిరు జవరాల.
Ready, three two one go. ఇంకోసారి ఇంకోసారి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి బొజ్జు గణపతికి ఇంద్రాల గణపతికి బొజ్జు వినాయకుడికి శివుడి కొడుక్కి తమ తనయుడికి జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై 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 జై.
నెంబర్ త్రీ చెప్పండి. అలాగే.
ఓకేనా. హిందూ సాంప్రదాయ ప్రకారం మహిళలకు చాలా విలువైనది సింధూరము కాబట్టి ఇక్కడ వచ్చిన భక్తులందరికీ కూడా, మహిళా భక్తులందరికీ కూడా సింధూరం ప్యాకెట్లు అందజేశారు పీల హరిప్రసాద్ గారు. ఇంతవరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు.